ఏంటి నాన్న చదువుకుంటున్నావా?
ఏరా ఇది తాగురా, థమ్సప్ తాగు,
ఇదిగో మజ్జిగ తాగరా, మజ్జిగ తాగరా, మజ్జిగ తాగు నాన్న, సలవ చేస్తుంది.
థమ్సప్ తాగురా.
అరే అయ్యో ఏంటి మమ్మీ మీ ప్రేమ?
అరే థమ్సప్ తాగురా
ఏంటి డాడీ నువ్వు కూడానా?
అన్నా ప్లీజ్ రా, ఈ థమ్సప్ తాగురా.
అరే ఈ మజ్జిగ తాగరా, మీ నాన్న అలానే అంటారు గాని తాగరా.
రెండూ తాగుతానులే.
తీసుకో.
ఏమైంది?
అది బండి ఆగిపోయిందండి.
అవునా? కళ్ళు కింద పెట్టుకుని వెళ్తే వెళ్తుంది.
సరే అండి, బాయ్.
హ్మ్. హ్మ్.
ఏవండి ఫోన్ రింగ్ అవుతుంది, తీయొచ్చుగా. ఏవండి ఇటు రండి ఒకసారి.
ఏంటే అంత కంగారు పడిపోతున్నావు?
ఇదిగో ఈ ఫోటో చూడండి, ఎవరిదో.
అవునే, ఎవరిది ఫోటో? నేను ఎప్పుడు చూడలేదే.
నేను చూడలేదు, ఇప్పుడే చూశాను. నిన్నటిదాకా బాబా ఫోటో ఉంది, ఇప్పటికిప్పుడు అమ్మాయి ఫోటో వచ్చింది. వాడికి నిన్న మీరు దిష్టి తీయలేదు కదా, బయటికి వెళ్ళాడు, దేన్న తగులుకున్నాడు.
ఏంటే వాడు అలాంటోడు కాదు కదే.
కాదండి, ఈ రోజుల్లో ప్రేమ అది కామనే కదా, అందుకే ఈ ఫోటో వచ్చింది. ఇప్పుడేం చేద్దాం? వాణ్ణి గట్టిగా అడిగితే ఫీల్ అవుతాడు.
మరి ఎలా అడిగేది?
చూద్దాం, వాడే చెప్తాడేమో.
సరే అయితే వాడు వచ్చేలా ఉన్నాడు, ఫోన్ పక్కన పెట్టి. ఆ నాన్న రా, లోపలికి రా.
ఆ మమ్మీ.
ఏరా ఇప్పుడేనా రావటం?
ఆ ఇప్పుడే. ఫోన్ ఏమన్నా వచ్చిందా అమ్మా నాకు?
ఏం రాలేదురా, చూడు.
ఏమైంది దిగాలుగా ఉన్నావు?
మీకు అర్థం కావట్లేదండి. అందరు కుర్రోళ్ళలాగా అమ్మాయి వెంట ప్రేమని లేచిపోతాడేమో అండి. లేకలేక పుట్టాడండి. ఎలా అండి వదులుకునేది? వాడు నా కొడుకండి.
ఏం కాదులేవే, కంగారు పడుకో.
ఏవండి, మన ఫోన్లో చూసిన అమ్మాయి ఈ అమ్మాయే. తనేండి ఆ అమ్మాయి.
ఏంటే ఏమంటున్నావు?
అవునండి తనే. ఏవండి, ఇప్పుడు వెళ్ళిన అమ్మాయిని చూశారు కదా?
చూశాను. ఎవరు?
అబ్బా, మన వాల్ పేపర్లో చూసాం కదా, ఆ అమ్మాయే.
అవునా, నేను గమనించలేదే.
అవును, మీరు గమనించుంటే వాల్ పేపర్ దాకా ఎందుకు వస్తుంది కదా.
అయితే ఇప్పుడు నన్ను తిడుతున్నావా?
ఒకసారి వెళ్ళి పలకరించి రండి.
నేను పలకరిస్తే బాగోదు, నువ్వు పోయి పలకరించురా. నేను ఇక్కడే ఉంటాను, నువ్వెళ్ళు.
సరే, వెళ్తా ఉండండి. ఏ అమ్మాయి, సారీ, నీ పేరు తెలీదు.
నా పేరు కావ్య అండి.
నీ ఫోటో చూశాను కానీ నీ పేరు తెలీదు. మా అబ్బాయి నువ్వు ప్రేమించుకుంటున్నారా?
అదే అంటే
అర్థమైంది. మా అబ్బాయి అంటే నీకు చాలా ఇష్టమా?
అవునండి.
సరే, నువ్వు వెళ్ళమ్మా, తర్వాత మాట్లాడదాం.
ఎందుకు అడిగింది, ఎందుకు వెళ్ళిపోమంటుంది? ఏమోలే. ఎలా ఉన్నాను నేను ఈరోజు?
<laughs> చాలా బాగుంది.
ఆ ఇల్లు చూడెంత బాగుందో.
ఆ బాగుంది కదా అది కూడా. నన్ను ఎలా పడేసావు ప్రేమలో, ఇంత దగ్గర అయిపోయాను.
నువ్వే కదా నన్ను పడేసింది, నీ ప్రేమలో మునిగిపోయేలా చేశావు. అలా చూడు.
మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉంటాం కదా.
ఎందుకుండం? నీకు ధైర్యం ఉంటే తప్పకుండా ఉంటాం.
అవునా? సరే తప్పకుండా, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను.
నేను కూడా నిన్నే పెళ్లి చేసుకుంటా.
అనుకున్న తనే అని. ఆ చెప్పరా.
ఎక్కడున్నావు నువ్వు?
ఇక్కడే ఇంటి దగ్గర ఉన్నాను.
ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నా, రిప్లై లేదు. మెసేజ్ చేశాను, ఆన్సర్ లేదు. అసలేంటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు నాకు.
నువ్వేం భయపడకు, నేనున్నాగా.
అదంతా నాకు తెలీదు. నేను బ్యాగ్ తీసుకుని వచ్చేస్తున్నాను, మనం లేచిపోదాం.
వద్దు, నువ్వు అలా చేయకు, నేను వస్తున్నా ఉండు.
నువ్వు అసలు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? అవన్నీ నాకు తెలియదు, నేను ఫోన్ పెట్టేస్తున్నా.
రావే, తొందరగా రా.
ఏంటి నువ్వు ఇప్పటికిప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఎలా హ్యాండిల్ చేస్తాను చెప్పు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? లేచిపోవడం అంటే మాటలా? కూల్, నేనున్నా కదా, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ప్లీజ్ నా మాట విను. అరే నేను చెప్పేది విను. నా చదువు ఇంకా మధ్యలోనే ఉంది కదా, నీ చదువు కూడా మధ్యలోనే ఉంది. లైఫ్ ఎలా లీడ్ చేద్దామని.
అదంతా నాకు తెలీదు.
ముందు నువ్వు కూల్ అవ్వు. నేనంటే నమ్మకం ఉందా లేదా? నేను మాట్లాడతాను మీ ఇంట్లో, మీ అమ్మా నాన్నతో ఒప్పిస్తా నేను.
ఉండండి, ఏమంటున్నారో విందాం.
ప్లీజ్ నాకు ఒక ఛాన్స్ ఇవ్వు. ఇలా ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే మనమే ఇబ్బంది పడతాము. ఆలోచించు బుజ్జి, ప్లీజ్. నీకోసం మా అమ్మా నాన్నలను కూడా వదిలేసి వచ్చాను. ఒప్పిస్తే కదా మీ అమ్మా నాన్నల్ని, వాళ్ళతో నేను మాట్లాడతాను. ఇప్పుడైతే ఇంటికెళ్ళు బుజ్జి.
పోను పోను పోను.
అరే వినరా నా మాట,
అసలు నీది నిజమైన ప్రేమేనా? నన్ను మోసం చేస్తున్నావా?
ప్లీజ్ రా, నా మాట విను. నేను ఒప్పిస్తానుగా ఇంట్లో. ఒప్పించకపోతే నువ్వు చెప్పినట్టే చేద్దాం, సరేనా? సరేనా? ఇలా లేచిపోయి రావటమేనా?
ఏమన్నా మళ్ళీ అను?
అది
ఇంకా అవసరం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నా మాట విను. ఏమైనా అంటే కోపాలు మరి. అలా అనుకోకుండా వచ్చింది నా నోటి అంట. నేను కావాలని అనలేదు కదా. నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రేమ ఉంది, అందుకే ఇక్కడి దాకా వచ్చాను. కనీసం మా అమ్మ నాన్నలకు కూడా చెప్పలేదు. నువ్వేమో లేచిపోదాం అంటున్నావు. Thank you very much. Thank you Bujji. మా అమ్మా నాన్నలను నేను ఒప్పిస్తాను, మీ అమ్మా నాన్నలను కూడా ఒప్పిస్తాను. నా మాట విను ప్లీజ్. అర్థమవుతుందా నేను చెప్పేది? నా మాట విను. మీ అమ్మా నాన్నలతో నేను మాట్లాడతాను, నేను ఒప్పిస్తాను. నేను చెప్పినట్టు వింటావా లేదా?
సరే, నీ మాట వింటానులే. ఇప్పుడేంటి, ఇంటికెళ్ళిపోవాలి అంతే కదా?
అవును అంతే.
సరే వెళ్తానులే.
Thank you నా బుజ్జి బంగారం. పద, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఏంట్రా మళ్ళీ వచ్చావు?
నీకు అమ్మాయిని తిట్టడం కూడా రాదా?
అదేంటి?
మీ అమ్మా నాన్న అంటే నీకు చాలా ఇష్టం కదూ?
అది వేరు ఇది వేరు.
రాత్రి నీ వెనకే వాళ్ళున్నారు.
ఆ
వాళ్ళని చూసే నేను తిరిగి వెళ్ళిపోయాను. ఫ్యూచర్లో ఏమవుతుందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే నీ నిజమైన ప్రేమ నాకు కావాలి వంశీ, నాకు కావాలి.
పిచ్చి తల్లి, ఇలా అయితే ఎలా బతుకుతావు? పారిపోయే అవసరం మనకేముంది? మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించే పెళ్లి చేసుకుందాం.
నేనున్నాను కదే, ఒప్పిస్తాను.
వాడు నా కొడుకే.
ఏవండి, మన కొడుకండి.
సరే సర్లే.